హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది కాణిపాకం వినాయక స్వామి గుడి ముందు కోనేరు చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలను నేను వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఇది షార్ట్ వీడియో కాబట్టి చిన్న చిన్న ముక్కలుగానే ఉంటుంది. ఇక్కడ దీపారాధనలు అయితే చేసుకుంటున్నారు భక్తులు. ఇక్కడ కోనేట్లో కాళ్ళు కడుక్కోవడానికి, నీళ్లు చల్లుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. స్నానాలకైతే అవకాశం లేదు. కోనేరు అయితే చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడా కూడా చిన్న చెత్త చెదారం కూడా ఉండట్లేదు. శుభ్రంగా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. ఇది టెంపుల్కి బ్యాక్ సైడ్ గాలి గోపురము, ప్రధానమైన టెంపుల్ రెండు కనిపిస్తూ ఉన్నాయి. గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. లోపలికి ఫోన్లు, కెమెరాలు అలౌ చేయట్లేదు కాబట్టి బయట నాకు అవకాశం ఉన్న వరకే అయితే నేను వీడియో చూపిస్తున్నాను. ఈ పక్కనే మనకి లడ్డు కౌంటర్ అయితే ఉంది, ప్రసాదం కౌంటరు. ఈ లడ్డు కౌంటర్ అనేది వినాయకుడి ప్రసాదానికి సంబంధించి చాలామంది సెంటిమెంట్గా అయితే ఫీల్ అవుతారు. ఈ ప్రసాదం తీసుకెళ్ళి వ్యవసాయం చేసుకునే ఏ రైతు వారికి పనిచేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పొలంలోనో ఆ పండే పంటకు సంబంధించి చల్లుకుంటే పంట దిగుబడి బాగా వస్తుందని బాగా నమ్ముతారు. ఈ కాణిపాక వరసిద్ధి వినాయకుడి సమీపంలో ప్రమాణాలు సత్య ప్రమాణం చేసే సత్యదేవుడిగా కూడా ఈయన చాలా ప్రసిద్ధి. సత్య ప్రమాణం చేసే టైం కూడా అయితే ప్రత్యేకంగా పూజా విధానాల్లో సాయంత్రం 5:30 టైంలో అయితే సత్యప్రమాణం చేయిస్తారు. ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.